Hi, welcome to Oneindia Telugu. రాజకీయ ఖైదీల పట్ల china అమానుష వైఖరి ప్రపంచ దేశాలను విస్మయపరుస్తోంది. బతికుండగానే వారి నుంచి నిర్దాక్షిణ్యంగా అవయవాలను వేరు చేసి డిమాండ్పై సప్లై చేస్తున్నారు. ఫలూన్ గ్యాంగ్ అనే ఒక శాంతియుత సంస్థకు చెందిన ఖైదీలే ఇందులో ఎక్కువగా బలైపోతున్నారు. మానవ హక్కుల ఉల్లంఘన ఇంత యథేచ్ఛగా జరుగుతున్నా china ప్రభుత్వాన్ని ఎదిరించడానికి సాహసిస్తున్న వారు అతి కొద్ది మంది మాత్రమే. 1990 నుంచి చైనాలో సాగుతున్న ఈ మారణ హోమం 2006 దాకా వెలుగులోకి రాలేదు. అంతలా china ప్రభుత్వం అక్కడి మీడియాను, హక్కుల సంస్థలను నియంత్రించింది. ఫలూన్ గాంగ్ ను తొలుత ప్రోత్సహించిన china కమ్యూనిస్ట్ ప్రభుత్వమే ఆ తర్వాత వారి పట్ల నిర్దయగా వ్యవహరిస్తూ వచ్చింది. ఫలూన్ గాంగ్ తో తమకు ప్రమాదం ఉందని భావించి దానికి నిషేధం విధించింది. ఫలూన్ గాంగ్ అంటే ఒక వర్గం బౌద్ధులే. వీళ్ళు క్వింగాంగ్ అనే ఒక రకమైన నృత్యం, యోగా వంటివి సాధన చేస్తుంటారు. శాంతియుత జీవితాన్ని కొనసాగించే ఈ ఆధ్యాత్మిక మార్గానికి 1992లో లీహాంగ్జీ అనే వ్యక్తి తొలుత బీజం వేశాడు. ఆధ్యాత్మిక ఉద్యమంలా మొదలైన ఇందులో దాదాపు 7 కోట్ల మంది ప్రజలు చేరారు. రోజు రోజుకు ఫలూన్ గాంగ్ పరిధి పాకుతుండటంతో china కమ్యూనిస్ట్ నాయకత్వం ఉలిక్కిపడింది. ఫలూన్ గాంగ్ బలం పెరిగితే అది ప్రభుత్వానికి కూడా ప్రమాదమని భావించి దానిపై నిషేధం విధించింది. అరెస్ట్ అయ్యి జైల్లో మగ్గుతున్న వారి నుంచే బలవంతంగా అవయవాలను తీయిస్తోంది. డిమాండ్ మేరకు ఆయా వైద్య సంస్థలకు, దేశాలకు వాటిని సరఫరా చేస్తోంది. అయితే అవయవాలను విక్రయించడానికే వీరిని హతమార్చారన్న ఆరోపణలున్నాయి. అవయవాలను తొలగించడానికి ముందు ఆ ఖైదీల చేత రోజుకు 16 గంటల పాటు కఠినంగా పనిచేయిస్తారు. ఆ తర్వాత రక్త పరీక్షలు నిర్వహించి దాని ఆధారంగా అవయవాలను వర్గీకరిస్తారు. అనంతరం అవయవాలను శరీరం నుంచి వేరు చేసి సరఫరా చేస్తారు. చైనాలో ఇప్పటికీ ప్రతిరోజు 160 మంది ఖైదీలను అవయవాల కోసం హతమారుస్తున్నట్లు ఆరోపణలున్నాయి. ప్రపంచ దేశాల్లో ఏ దేశానికి సాధ్యం కాని రీతిలో చైనాలో అవయవ మార్పిడిలు జరుగుతున్నాయి. చాలా దేశాల్లో ఈ ప్రక్రియకు కొన్ని నెలల సమయం పడుతుంటే చైనాలో మాత్రం ఏటా 1,00,000 వరకు అవయవ మార్పిడి ఆపరేషన్లు జరుగుతున్నాయి. చైనాలో ఇలాంటి ఆపరేషన్లు త్వరగా పూర్తవుతుండటంతో విదేశీయులు సైతం ఇక్కడికి క్యూ కడుతున్నారు. విదేశాల్లోనూ ఆరోగ్య బీమా వర్తించే సదుపాయం కలిగిన వారు నేరుగా china వచ్చి అవయవ మార్పిడి చేయించుకుని వెళ్తున్నారు. ఖైదీల నుంచి అవయవాలను తొలగించి వాటిని విక్రయిస్తుండడం ద్వారా china ప్రభుత్వానికి భారీ మొత్తంలో ఆదాయం సమకూరుస్తోంది. అక్కడి ఓ ఆసుపత్రిలో ఉంచిన ధరల పట్టికలో అవయవాల రేటు ఈ విధంగా ఉంది. కిడ్నీ 62,000 US డాలర్లు, లివర్ 98,000 US డాలర్లు, లివర్ కిడ్నీ 1,60,000 నుంచి 1,80,000, ఊపిరితిత్తులు 1,50,000 నుండి 1,70,000 US డాలర్లు, గుండె 1,30,000 నుండి 1,60,000 US డాలర్లు పలుకుతున్నాయి. Thanks for watching Oneindia Telugu. For more interesting updates keep watching Oneindia Telugu.